ఇక్కడ జాబ్ మేళా కార్యక్రమం జరగబోతుంది. ప్రతి ఆరు నెలలు కూడా ఇది కంటిన్యూ అవుద్ది. ప్రతి యువతి యువకులు కూడా ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. గత ప్రభుత్వంలో జాబ్ ఇస్తానని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి విజయవాడ నగరంలో కాదు ఆంధ్రప్రదేశ్ లో ఎవరికి కూడా ఒక ఉద్యోగం అవకాశాలు ఇవ్వకుండా గంజాయికి బానిస చేశాడు యువతను అందరినీ కూడా. బాబు చాలా మంది కూడా ఈ రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రానికి వెళ్లి ఆటోలు తోలుకున్నారు, ఉద్యోగాలు చేశారు, తమిళనాడు వెళ్లారు, కర్ణాటక వెళ్లారు. మరి ఆ అవకాశం కూడా ఈ ప్రభుత్వం ఇవ్వదు. ఇక్కడ యువతకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం పెద్ద ఎత్తున జాబ్ మేళా కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా పెద్ద ఎత్తున జాబ్ మేళా కార్యక్రమం కూడా చేయబోతున్నాం. ఈ కార్యక్రమానికి సుజనా చౌదరి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని యువతని పక్కదోవ పట్టనివ్వకుండా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతి ఆరు నెలలు కూడా జాబ్ మేళా కార్యక్రమం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.